హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. మన సోషల్ మీడియాలో అయితే అసలు ఈ మధ్య కాలంలో అయితే చాలా అంటే దీని గురించి కూడా చర్చ చేయొచ్చా అనే టైప్ లో అయిపోతుంది మన సోషల్ మీడియాలో. ఇప్పుడు చూస్తున్నట్టయితే, మొన్న చూసినట్టయితే నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత వేణుస్వామి గారి వీడియో చూసాం. వేణుస్వామి వీడియో అయిపోయిన తర్వాత ఇప్పుడు వేణుస్వామి గారి వైఫ్ వాణి వాణి గారు మాట్లాడింది అయితే వీడియో ఒకటి రిలీజ్ అయింది. సో అసలు ఏం మాట్లాడుతున్నారు, అసలు తను ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంటనేది మనకి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ yagna murthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, అసలు సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి సార్. ఎందుకంటే రోజుకొక వీడియో, అసలు ఆ వీడియోల గురించి ఒకటి అనుకునే లోపు మళ్ళీ ఇంకొక వీడియో వచ్చేస్తూనే ఉంది, వచ్చేస్తూనే వచ్చేస్తుంది. సో వే మన నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ అయినప్పటి నుంచి రచ్చ మొదలైందని చెప్పుకోవాలి. ఆ నెక్స్ట్ డేనే వేణుస్వామి గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. మళ్ళీ దాని మీద ఒక రెండు మూడు రోజులు మాట్లాడుకున్నాం. మళ్ళీ ఇప్పుడు చూస్తే వేణుస్వామి గారి వైఫ్ వీణా వాణి గారు తన టెన్ మినిట్స్ వీడియోని అయితే రిలీజ్ చేశారు. అసలు ఇంతకు ఆమె ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
ఒకసారి ఆమె ఏమన్నారో ఒకసారి చూపించండి అది.
ఈ రీజన్ ఏంటంటే మీడియా, మా అసోసియేషన్ కంప్లైంట్స్. ఇవాళ నాకు ఇందాక ఒక ఒక జర్నలిస్ట్, ఒక పెద్ద ఛానల్లో పనిచేశాను, నాకు ఆఫ్లు ఒక పోస్ట్ పంపించారు. ఫలానా సో కాల్డ్ ఆస్ట్రాలజర్ మీద ఇలా ఏదో ఎవరికో కంప్లైంట్ ఇచ్చారు, ఎందుకంటే నాగ చైతన్య సమంత గురించి ఏదో చెప్పారు. ఇక్కడ నేను ఒక జర్నలిస్ట్గా మాట్లాడుతున్నాను, ఓకే? మా జర్నలిస్ట్లోనే ఒక జర్నలిస్ట్ నా కొలీగ్ అనుకుందాం, పంపించారు. అంటే సరే, ఒక జ్యోతిష్యం చెప్పిన ఒక మనిషి మీద సో కాల్డ్ ఛానల్స్ గంటలు గంటలు మీటింగులు పెట్టేసి గంటలు గంటలు టైం స్పెండ్ చేసేసి అంత అవసరం ఏముందని అర్థం కాలేదు. ఎందుకంటే మీడియా అనేది ఎంత పవర్ఫుల్ అండి.
ఇప్పుడు ఆపుదామమ్మా.
అసలు మీడియా అనేది
సో ఆమె ఏమంటున్నారు కూడా ఆమెకి అంటే ఒక జ్యోతిష్కుడు అంటే ఆయన భర్త గురించే. సో అది ఆమె డైరెక్ట్గా చెప్పడం, నా భర్త గురించి ఇలా చేస్తూ వచ్చారు మీడియా వాళ్ళు అని చెప్పేసి. సో ఆమె ఇంకా ఈ వీడియోలో, సో మీరు తర్వాత ఇంకా వింటే కనుక ఇంకా చాలా విషయాలు ఆమె చెప్పారు. కానీ మొత్తంగా ఓవరాల్గా ఆమె ఈ వీడియో ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు అనే విషయం చాలామందికి అర్థం కాలేదు అసలు. అంటే ఆమె సమర్థిస్తున్నారా తన భర్త జ్యోతిష్యం పేరున, జ్యోతిష్యం మాటున, సో మిగతా వేరే వాళ్ళ సెలబ్రిటీల వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి మీరు పెళ్లి చేసుకుంటే ఇప్పుడు ఈ ముహూర్తాన్ని పెళ్లి చేసుకున్నారు, ఇది తప్పుడు, ఇది ఈ ముహూర్తం మంచిది కాదు, దీంట్లో దోషం ఉంది, మూడేళ్ల తర్వాత ఒక స్త్రీ కారణంగా విడిపోతారు విడిపోతారని చెప్పడం ఒక ఎత్తు, వాళ్ళకి స్త్రీ కారణంగా విడిపోతారట.
విడిపోతారు. అవును, అంటే రీజన్ కూడా చెప్తున్నారు
అని చెప్పి ఏం దేని ఉద్దేశించి చెప్తున్నారు ఆయన? దానికి మళ్ళీ ఆమె ఇంకేం చెప్పింది, సినిమాల రివ్యూలు రాస్తుంటారు, మరి వాళ్ళని ఏం చేయాలి అంటే సినిమా రివ్యూలు మంచివి చెప్తారు, చెడువి చెప్తారు. అంటే ఎక్కడ నువ్వు రివ్యూకి పర్సనల్ జీవితానికి ఏమైనా సంబంధం ఉందా?
అవును.
సినిమా అనేది పబ్లిక్ డొమైన్, థియేటర్లో రిలీజ్ అయ్యేటువంటి ఒక సినిమా, జనం డబ్బులు పెట్టుకొని చూసేటువంటి సినిమా. ఫస్ట్ ఆమెకి రివ్యూ ఎందుకు చేస్తారనే విషయం తెలియదట్టుంది. అంటే రివ్యూయర్స్ అందరినీ ఒకే ఘటన కట్టి మాట్లాడుతున్నారు ఆమె. ఇక్కడ వేరేజ్ ఈయన జ్యోతిష్యం పేరుని ఏదైతే చెప్పాడో, చాలామంది జ్యోతిష్యులు ఉన్నారుగా, వాళ్ళందరూ చెప్పలేకనా ఇది వాళ్ళు పుణ్యమా అని పెళ్లి చేసుకోకపో పెళ్లి చేసుకోకపోతూ నిశ్చితార్థం జరుపుకుంటే మీరు విడిపోతారు అని చెప్తే వాళ్ళకి ఎంత అది మానసిక క్షోభ ఉంటుంది అది.
అది మెంటల్ టార్చర్.
సో వాళ్ళ మనసుల మీద ఎంత నెగిటివ్ ప్రభావం చూపుతుంది. దానికి ఆయన ఏం చెప్తాడు మళ్ళీ దానికి, గతంలో నేను నాగచైతన్య సమంత గురించి చెప్పాను కాబట్టి దానికి ఇది కొనసాగింపు కాబట్టి ఆ కొనసాగింపు కానీ ఎక్స్టెన్షన్ కానీ నేను ఇది చెప్పాల్సి వచ్చింది, మిగతా ఏవి నేను చెప్పనని మళ్ళీ ఆయన మళ్ళీ రిజాయిండర్ ఇచ్చుకున్నారు, ఆయన వివరణ ఇచ్చుకున్నారు. సో అంతవరకు బాగానే ఉంది. కానీ అంటే ఆయన తను తను చేసింది కరెక్ట్ కాదని అర్థమైపోయింది ఆయనకి. కానీ ఏమేం చేస్తుంది, ఈమెకి ఈమె వీణా విద్వాంసురాలు, సో మంచి కాస్త పేరు ఉంది.
అవును సార్.
సో ఆమె ఆమెకి చాలా మంచి ఇప్పటిదాకా సమాజంలో మంచి గౌరవ ప్రతిష్టలే ఉన్నాయి కదా ఆమెకి.
అవును.
సో తన భర్త ఏం చేస్తున్నారు, ఇలా ఒకరి వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి ఇలా మాట్లాడటం అనేది చాలా మందికి ఇబ్బంది కలిగిస్తుందని తెలుసు కదా ఆమెకి. సో అది తప్పని ఎందుకు ఆమె దాన్ని అంగీకరించలేకపోతున్నారు? ఇది చూసిన తర్వాత నాకు అనిపిస్తూ ఉందన్నమాట, అసలు ఆమె ఏమి చెప్పదలుచుకున్నారు? మిగతా ఇక దీంట్లో ఇలా జరుగుతూ ఉంటే మీడియాలో ఇలా జరుగుతున్నాయి, సో ఆ వందల వాళ్ళని కదా మీరు అడగాలి అని ఇట్లా ఏవో మాట్లాడుతున్నారు. సో అట్లాగే ఇప్పుడు ఏవైతే మీడియాలో మీడియా ఫోకస్ చేస్తుందో ఆ ఇష్యూస్ గురించి ఆమె మాట్లాడుతున్నారు. బాగానే ఉంది మీ అభిప్రాయం దాని మీద చెప్పచ్చు. కానీ ఇంతకీ మీరు మీ భర్త చేసిన పని ఏదైతే ఉందో దాన్ని సమర్థిస్తున్నారా, దాన్ని వ్యతిరేకిస్తున్నారా, ఆ విషయం ఆమె చెప్పాలి కదా. సో మీరు ఒక్కసారి ఇదే వీడియోలో చివరికి ఆమె ఏం చెప్పింది కంక్లూజన్ ఒకసారి చూడండి,
అసలు ఆ విలువే
ఒకసారి మధ్యలోకి రండి చూద్దాం.
ఐదు రోజులు వాళ్ళ కొంపల ముందు దేకేసి వాళ్ళ రైట్ల కోసం వాళ్ళు దొంగతనంగా వాళ్ళని షూట్ చేసేదాన్ని. ఏ ఏ ఏ ఎందుకంత దిగజారిపోవాలి మీడియా? మీడియా అంటే అదే.
కాదు. ఆఫ్టర్ కరోనా ఏమైపోయిందంటే ప్రతి ఒక్కళ్ళు ఒక కుటీర పరిశ్రమలు పెట్టేసుకుంటున్నారు. ఆ కుటీర పరిశ్రమలు ఎంత దారుణంగా ఉంటున్నాయంటే, ప్రధానమంత్రి మోడీని మొదలు పెట్టుకుంటే, కొండ మీద వెంకటేశ్వర స్వామిని మొదలు పెట్టుకుంటే, ఒక జీసస్ వల్ల దేవుడు దెయ్యం ఏం లేదు, ఎవడిని పడితే వాడు వీడి వాడిని బూతులు బూతులు తిట్టుకోండి, వాడు వీడి బూతులు తిట్టేసుకోండి. ఇది మనకి ఆర్టికల్ నైన్టీన్ ఏ ఇచ్చిన ఒక వరం. ఇక్కడ ఏంటంటే జోకు ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టి మీరేం పని
లాస్ట్ ఏం చెప్పిందో చెప్పు.
వాళ్ళు ఏమంటారు తెలుసా? ప్రశ్నించి మీరు సాధించిన రోజు మీ ముందు నిలబడి యాజ్ ఎ సీనియర్ జర్నలిస్ట్ నేనే ఫైట్ చేస్తా. ఈ జ్యోతిష్యాలు, పురోహితుళ్ళు, అసలు ఇవన్నీ బ్యాన్, అసలు సోషల్ మీడియాలో చెప్పకూడదు. ఎవరైనా చెప్తే ఫస్ట్ నా మొగుడు కాదు ఎవరు కాదు, ఫస్ట్ నేనే కేసు పెడతా. ఓకే, అసలు ఈ వీటికి నాంది పలికింది ఎవరు? మీడియా వాళ్ళే కదా. టూ థౌజండ్ నైన్ నుంచి ఫలానా ఎవరైనా పెద్ద పొలిటీషియన్ హాస్పిటల్లో ఉంటే వాళ్ళు ఉంటారా పోతారా? ఒకవైపు జ్యోతిష్కులు, ఒకవైపు డాక్టర్లు. ఫలానా క్రికెట్ మ్యాచ్లు వస్తారు, ఎవరు విన్ అవుతారు? ఓ పక్క జ్యోతిష్కులు, ఓ పక్క డాక్టర్లు. దాంట్లో ఫస్ట్ గా వేణుస్వామి ఉండాలి, లేకపోతే మళ్ళీ అది ఎవరు చూడరు. ఓకే, ఓ ఫలానా సినిమా, ఈ సినిమా హిట్ అవుతుందా ఫట్ అవుతుందా? ఓ పక్క డైరెక్టర్లు, ఓ పక్క జ్యోతిష్కులు. అసలు దీనికి నాంది పలికింది ఎవరు? సోకాళ్ళు ఆరు జర్నలిస్టులు, మన టీవీ ఛానల్సే కదండి. ఇప్పుడు ఎవరికి వాళ్ళు కుటీర పరిశ్రమలు పెట్టుకుని ఓన్గా చెప్పుకుంటూ ఉంటే మీకు నోట్లు వచ్చింది కదా. ఇక్కడ మారేది మారరు so called channels, so called రాత్రికి రాత్రి పుట్టుకొచ్చేసిన చుట్టుకు పుట్టుకు యూట్యూబ్ ఛానల్స్. మారాల్సింది ఆడియన్స్, మారాల్సింది యూత్. మీరు మారండి, మాకు ఈ దిక్కుమాలిన ప్రోగ్రాంలు వద్దు, మేము చూడము అని చెప్పి హ్యాష్ ట్యాగ్లు పెట్టి ఫైట్ చేయండి. మీలో ఆ రిజల్యూషన్ వచ్చినప్పుడు అన్ని మారుతాయి. అప్పుడు నేను కూడా మారుతాను, నేను మీ ముందుకు కలిపి పోరాడతాను. ఓకేనా?
రైట్,
ఓకే, అది అయిపోయింది. సో ఆమె ఇప్పుడు ఏం చెప్పదలుచుకుందంటే, ఇది మీడియా వాళ్ళే ఇట్లా జ్యోతిష్కులు తీసుకొచ్చేసి వాళ్ళ చేత ఎంకరేజ్ చేశారు, అందులో మళ్ళీ వేణుస్వామి ఉండాలి అని.
ఎంకరేజ్ చేశారు.
అంటే ఆ ఎంకరేజ్ చేయడంలో వేణుస్వామి కూడా భాగస్వాములు అయ్యారు కదా. మరి ఎందుకు వేణుస్వామి భాగ భాగస్వాములు అయ్యారు అప్పుడు? ఆయన రాకపో ఆయన రాకుండా ఉంటే ఈ గొడవ అంతా ఉండేది కాదుగా. సో ఆయన కూడా దాన్ని సంబరంగా, ఎందుకంటే తను ఒక సెలబ్రిటీ హోదా వస్తుంది, ఒక సెలబ్రిటీ జ్యోతిష్కుడిని అవుతాను, సెలబ్రిటీ ఆస్ట్రాలజీ అవుతాననే ఒక దుగ్ధ, అంటే ఒక కోరిక ఉంటుంది అనమాట.
ఎంతో కొంత ప్రోత్సహించారు. కోరిక.
అది తీర్చుకోవడం కోసమే కదా ఆయన వచ్చారు. మరి ఆ విషయం మరి ఎందుకు పక్కన పెట్టేస్తుంది అది? అంటే తన భర్త కూడా ఆమె ఎవరినైతే విమర్శిస్తా ఉందో అందులో తన భర్త కూడా ఉన్నాడు. సో ఆ ఏ మీడియా వాళ్ళైతే పిలుస్తున్నారో, దేనికైతే పిలుస్తున్నారో, నేను రాను, నాకు ఇష్టం లేదని చెప్పుకోవచ్చు కదా ఆయన. మరి ఆయన ఎందుకు వచ్చి అందులో వచ్చి కూర్చుంటున్నాడు ఆయన డిస్కషన్లో?
అంటే తను చెప్ నాకు నాకు అర్థం నాకు అర్థమైన ప్రకారం ఏంటంటే సార్, ఆడియన్స్ మారాలి అని చెప్పేసి చెప్తుంది తను.
వచ్చి కూర్చున్నాడు డిబేట్లో. ఆ యూత్ మా మారాలి, ఇవన్నీ దిక్కుమాల ప్రోగ్రామ్స్ ఇవన్నీ అని చెప్పి. సో ఇప్పుడు దాకా ఆ దిక్కుమాల పని చేసింది అలా ఆయన చేసుకుంటా వచ్చాడు.
మాకొద్దు అని
వేణుస్వామి ఆ దిక్కుమాల పని చేసుకుంటూ వచ్చాడు అనే విషయాన్ని ఆమె
చెప్పగానే చెప్పినట్టు అనిపిస్తుంది.
అంటే యాక్సెప్ట్, ఒకవైపు యాక్సెప్ట్ చేయట్లా, డైరెక్ట్గా యాక్సెప్ట్ చేయట్లా. నా మా ఆయన దిక్కుమాలిన వ్యవహారాలను చేసుకుంటూ వస్తున్నాడు, ఈ జ్యోతిష్కాలన్నీ చెప్ మాటను ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వస్తున్నాడు, ఇవన్నీ కాంట్రవర్సీలు కారణమవుతున్నాడు. ఎన్ని కాంట్రవర్సీలు ఆయన చుట్టూ లేనిపోని కాంట్రవర్సీలే కదా
అవును సార్, అంటే పొలిటికల్ గా ఆయన ఇన్వాల్వ్ అయ్యాడు, ఇటు ఇటు సినిమాలలో ఇన్వాల్వ్ అయ్యాడు, వ్యక్తిగత జీవితాలలో ఇన్వాల్వ్ అయ్యాడు.
ఇన్వాల్వ్ అయ్యారు. సో అంటే నిన్న అదే స్టార్టింగ్లో ఆమె ఏమై ఏమైతే చెప్పిందో, అంటే జర్నలిస్టులు వెళ్ళి కంప్లైంట్ ఏదైతే ఇచ్చారో మహిళా కమిషన్కి, ఆమె దాన్ని తట్టుకోలేకపోతూ ఉన్నారు. సో తట్టుకోలేక ఆ ఫ్రస్ట్రేషన్, సో ఆ ఫ్రస్ట్రేషన్లో ఆమె ఈ వీడియో చేసినట్టుగా మనకు అర్థమవుతూ ఉంది.
ఈ వీడియో
సో అందుకని డైరెక్ట్గా తన భర్తనే, తన ఆమె భర్త ఏదైతే పని చేశారో దాన్ని ఆమె ఖండించట్లే ఇక్కడ క్లియర్గా. సో ఒక రకంగా చెప్పాలంటే ఆమె వెనకేసుకొస్తున్నట్టే లెక్క, ఖండించవాలి. ఇంకేవో విషయాల్ని మీడియా చేస్తున్నటువంటి, ఇక్కడ మీడియా మొత్తాన్ని జనరలైజ్ చేసి ఆమె మాట్లాడుతున్నారు, కానీ మీడియా మొత్తం అలా కాదు. ఒక్కొక్కరికి ఒక్కో రకమైన ప్రయారిటీలు ఉంటాయి, ఆ ప్రయారిటీల ప్రకారం వాళ్ళు వెళుతూ ఉంటారు. మరి వాళ్ళ ఆయన కూడా తన మనుగడ కోసం, లేకపోతే ఆ కాంట్రవర్సీల ద్వారానో ఇంకో ద్వారానో తన పరపతి పెంచుకోవడం కోసం, ఆ పరపతి పెరిగితే తన ఆదాయం కూడా పెరుగుతుంది కదా తద్వారా.
వచ్చే డబ్బు పెరుగుతుంది. అవును సార్.
సో దానికోసమే కదా ఆ పాపులారిటీ వల్లే తన ఇంకా ఇన్కమ్ పెరుగుతుందనే కదా ఆయన ఇవన్నీ చేస్తున్నాడు. సో ఇప్పుడు ఆమె ఇందులో కరెక్ట్గా మా మా ఆయన చేసింది ఇలా చేయకుండా ఉండాల్సింది అని కనుక ఆమె కనుక డైరెక్ట్గా చెప్పినట్లయితే మనం ఆమెను ఒప్పుకునేవాళ్ళమే. మిగతా విషయాలు ఏవైతే చెప్పిందో, సినిమా రివ్యూలు అంది, సినిమా రివ్యూ వాళ్ళని ఏం చేస్తారని అని అడుగుతుంది. సినిమా అనేది పబ్లిక్ డొమైన్ అది. సో అందులో ఒక సినిమా బాగుందా ఒక బాగా లేదా అని విశ్లేషించి ప్రేక్షకులకి అందించే బాధ్యతని సమీక్షకుడు చేస్తాడు. అది ఇప్పుడు పుట్టింది కాదు, సినిమా పుట్టినప్పుడే పుట్టింది. సో అప్పటి నుంచి కూడా అందు అందులో కూడా సమీక్షకుల్లో కూడా కొంతమంది మెచ్యూర్డ్గా చేసేవాళ్ళు ఉన్నారు, కరెక్ట్గా చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది తెలిసి తెలియక చేసేవాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని తెలిసి తెలియక చేసేవాళ్ళని వాళ్ళని మీరు ఎండగట్టండి, కానీ ప్రేక్షకుడి యొక్క అభిరుచిని కొడవటిగంటి కుటుంబరావు అని చెప్పేసి ఒక పెద్ద రచయిత, ఒక అతి పెద్ద రచయిత, గొప్ప గొప్ప నవలలు రాసిన ఆయన, అలా ఆయన సినిమాలకు కూడా పనిచేసిన ఆయన. సో అలాంటి రచయిత చాలా సినిమాలు సమీక్షలు చేశారు. అందులో ఆయన ప్రాథమిక సూత్రం ఒకటి చెప్పారు, సినిమా రివ్యూ అనేది ప్రేక్షకుడి యొక్క అభిరుచిని పెంపొందించేటట్లు ఉండాలి. అంటే ప్రేక్షకుల్లో కొంతమంది నాసిరకం సినిమాల్ని ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. సో దాని యొక్క క్వాలిటీని అంచనాలు వే వేయలేని వాళ్ళు ఉంటారు. సో వాళ్ళని వాళ్ళ అభిరుచిని పెంపొందింపజేసేటట్లు మీ సమీక్ష ఉండాలి. అంటే మీ సమీక్ష ప్రేక్షకుడికి తెలియాలి, ఏం చెప్తున్నారు, ఒక సినిమాని ఎలా చూడాలి, ఆ సినిమాలో మనం ఏ కోణంలో సినిమాని చూసి దాన్ని మంచి సినిమా, చూడదగ్గ సినిమానా చూడలేని సినిమానా అది నిర్ధారించుకోవాలి, నిర్ణయించుకోవాలి. ఆ విధంగా సమీక్ష ఉండాలి అని చెప్పేసి కొడవటిగంటి కుటుంబరావు అని ఆయన చెప్పారు. సో దాని ప్రకారంగా చూసుకుంటే సమీక్ష అనేది అయ్యా ఈ సినిమా ఎలా ఉంది, చూస్తారా చూడరు మీ ఇష్టం అని వదిలేయటం.
మీ ఇష్టం.
ఇక్కడ బలం ఎవడో బలవంతం చేయట్లా, వాడు నచ్చితే ఆ సమీక్ష చూసి ఒకవేళ ఈ సమీక్షకుడు రాసింది సినిమా చూసిన తర్వాత తప్పున అతనిగా అనిపిస్తే ఆ సమీక్షకుడిని వాడే పక్కన పెట్టేస్తాడు ప్రేక్షకుడే, ఇవన్నీ చెప్పక్కర్లా. కానీ మీ ఆయన చేస్తుంది అది కాదు కదా, మనసుల్ని గాయపరుస్తున్నారు కదా మీరు కంపల్సరీ డైరెక్ట్గా.
డైరెక్ట్ విడిపోతారని చెప్తున్నారు. హెల్త్ బాగాలేకపోతే ఈ ఏజ్ వరకు ఆయన హెల్త్ బాగాలే ఉండకపోతుందని చెప్తున్నారు. ఇది రీజన్. ప్రతిదీ కూడా ఎట్లా అంటే ఇంకా భయం భయంతోనే పోయేలాగా ఆయన జాతకాలు అలా ఉన్నాయి.
అవును, జ్యోతిష్యం అనేది మీ దగ్గరికి వచ్చి అడిగితే నా ఎలా ఉందనంటే చెప్పుకోండి, అది అంతవరకే, ఆ వ్యక్తి వరకే ఉండాలి, వాళ్ళ వరకే ఉండాలి, పర్సనల్గానే ఉండాలి. సో దాన్ని ఇట్లా పబ్లిక్ చేసి, ఎందుకంటే వీళ్ళని సెలబ్రిటీని ఆరాధించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు ఎంతో మంది ఉంటారు, వాళ్ళ హృదయాలు కూడా గాయపడతాయి కదా.
చాలా మంది ఉంటారు.
సో అది వాళ్ళు గ్రహించుకుంటే మంచిది.
రైట్ సార్. అంటే ఇప్పుడు వాణి గారు సపోర్ట్ చేసేది వాళ్ళ ఆయననా కాదా అనేది కూడా ఇక్కడ మనకు ఒక డిక్లేర్ అయితే చేయట్లేదు, చెప్పలేదు.
చాలా ఆమె క్లారిటీగా చెప్పలేదు ఆమె.
సో ఏం జరుగుతుంది అనేది మరి మళ్ళీ ఇంకొన్ని రోజులలో తెలుస్తుంది. మళ్ళీ ఇంకొక వీడియో నాకు తెలిసి అయితే రిలీజ్ అవుతుందేమో అనిపిస్తుంది దీని మీద కూడా. సో చూద్దాం సార్ మరి ఈ కథ ఎక్కడి వరకు వెళ్తుందో, దేనికి దారితీస్తుంది అనేది. Thank you so much sir.
Thank you.
Om Namo Venkatesaya. So ఒక మూడు రోజుల కింద నాగ చైతన్య శోభిత ధూళిపాల జాతకాన్ని నేను విశ్లేషించడం జరిగింది. దాని మీద చాలా చాలా తీవ్రమైనటువంటి డిబేట్లు అవన్నీ సాగుతా ఉన్నాయి. సో నేను నేను ఆ జాతకాన్ని చెప్పడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, నేను ఇంతకుముందు సమంత నాగ చైతన్య జాతకాన్ని చెప్పి ఉన్నాను కాబట్టి దానికి ఎక్స్టెండెడ్ గా ఈ జాతకాన్ని చెప్పడం జరిగింది తప్ప, నాకు మళ్ళీ నేను ఇచ్చినటువంటి మాట మీదనే ఉంటాను, సెలబ్రిటీ జాతకాలు చెప్పను అని చెప్పాను. నేను ఇక మీదట సెలబ్రిటీ జాతకాలు చెప్పడము మానేశానని చెప్పాను, అదే మాట మీద ఉంటున్నాను, నేను కంటిన్యూ చెయ్యను. సో ఆ చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా లేదు. సో సెలబ్రిటీ జాతకాలు కానీ రాజకీయ విశ్లేషణలు కానీ నేను చెయ్యను అని చెప్పి మీకు నేను మొన్న రెండు నెలల కింద నేను ఒక వీడియో పెట్టి ఉన్నాను. సో దానికి ఎందుకు నేను చెప్పాల్సి వచ్చింది అనే క్లారిటీ ఇస్తా ఉన్నా. ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే దాన్ని ఎక్స్టెండెడ్ గా నేను చెప్పడం జరిగింది. దాని ఎక్స్టెండెడ్ అంటే సమంత నాగ చైతన్య అది జరిగింది కాబట్టి నేను దాన్ని ఎక్స్టెండెడ్ గా నేను చెప్పడం జరిగింది. సో ఇప్పుడే నాకు మంచు విష్ణు గారు మాట్లాడినారు. సో నా మా ప్రెసిడెంట్ మంచు విష్ణు గారు మాట్లాడినారు. నేను వారికి కూడా నేను క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో నేనేం చెప్పానంటే, ఇక మీదట నేను సెలబ్రిటీ జాతకాలు కానీ రాజకీయ జ్యోతిష్యాలు కానీ పర్సనల్ ఎవరికి సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి అంటే సెలబ్రిటీ జాతకాలని విశ్లేషించేటువంటి అవకాశం లేదు, అది చెప్పను.
ప్రత్యేకించి నాగచైతన్య గారి జాతకం చెప్పడానికి కారణం ఏంది అంటే ఓన్లీ ఓన్లీ వన్ రీజన్ ఏంటంటే సమంతది జరిగింది కాబట్టి దాన్ని ఎక్స్టెండెడ్ గా దీన్ని మాట్లాడినాను, అంతే తప్ప ఇక మీదట నా నుండి మీరు సెలబ్రిటీ జాతకాలు నేను చెప్పను అని చెప్పాను. అదే మాట మీద ఉంటున్నాను. సో మంచు విష్ణు గారితో కూడా ఇప్పుడే మాట్లాడినాను. మాట్లాడితే సార్ మాట్లాడినారు. సో చెప్పాను నేను ఇది పరిస్థితి అంటే ఆయన కూడా వెరీ గుడ్ డిసిషన్ స్వామి గారు అని చెప్పారు. సో నాకు కూడా తెలుసు, కానీ ఈ ఒక్కటి చెప్పడానికి కారణం ఏంటంటే ఆల్రెడీ జరిగింది.